జుమా రోజు ఒక ముస్లిం తప్పకుండా పాటించవలసిన కొన్ని ముఖ్యమైన ఆచరణలు, సున్నతులు. ఇస్లాంలో జుమాకి చాలా ప్రాముఖ్యత ఉంది. జుమా రోజే ఆదం అలైహిస్సలాం వారు పుట్టారు. రేపు ప్రళయం కూడా జుమా రోజే వస్తుంది. జుమాకి ఇస్లాంలో చాలా ఎక్కువ ప్రాధాన్యత ఉంది. రోజు ఐదు పూట్ల నమాజ్ చదవని ముస్లిం కూడా జుమా రోజు తప్పకుండా చదివే ప్రయత్నం చేస్తాడు. రోజు చదవకపోయినా జుమా టు జుమా చదివే చాలామంది ఉన్నారు. జుమాకి అంత ప్రాధాన్యత ఉంది. ముందుగా మనం ఖురాన్ పరిశీలిస్తే సూర జుమా సూర నెంబర్ అరవై రెండు ఆయత్ నెంబర్ తొమ్మిది నుండి పది. ఓ విశ్వాసులారా, శుక్రవారం రోజు నమాజ్ కొరకు పిలుపు ఇవ్వబడినప్పుడు అల్లా ధ్యానం వైపు పరిగెత్తండి, క్రయ విక్రయాలను విడిచిపెట్టండి. అల్లా ఏమంటున్నా అంటే, ఓ విశ్వాసులారా, జుమా రోజు అజాన్ ఇచ్చినప్పుడు మీరు నమాజ్ వైపు పరిగెత్తండి, మీరు చేసే బిజినెస్నైనా వ్యాపారాలైనా వదిలిపెట్టండి. జుమా రోజు మనం అజాన్ కంటే ముందు మస్జిద్లోకి వెళ్ళే ప్రయత్నం చేయాలి. చాలామంది జుమా నమాజు ఎండింగ్లో ఉన్నప్పుడు వస్తుంటారు. జుమ్మా రోజు కూడా మస్జిద్కి ముందు రారు. ఇంకా ఖుత్బా అయిపోయి ఇంకా లాస్ట్లో నమాజ్కి నిలబడినప్పుడు వస్తుంటారు. వాళ్ళకి ప్లేస్ లేక వెనక వెనక నిలబడి ఉంటారు. ఎవరైతే లేట్గా వచ్చి వెనక నిలబడుతుంటారో ఒకసారి వాళ్ళు ఆలోచించుకోవాలి, అరే కనీసం నేను జుమ్మా రోజు కూడా ముందుగా మస్జిద్కి వెళ్ళలేకపోయానని. జుమ్మా రోజు ముందుగా మస్జిద్కి రావాలి, ఖుత్బా వినాలి. ఖుత్బాకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఇప్పుడు నేను ఈ వీడియోలో జుమా రోజు పాటించవలసిన కొన్ని ముఖ్యమైన సున్నతుల గురించి తెలియజేస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. జుమా రోజు పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన పదిహేను సున్నతులు. మొదటిది, జుమా రోజు తల స్నానం చేయాలి. కొంతమందికి ఉన్న అపోహ ఏంటంటే ముస్లింలు కేవలం జుమా రోజు మాత్రం స్నానం చేస్తారని. అలా ఏం కాదు. ముస్లింలు ప్రతిరోజు పరిశుభ్రంగా ఉంటారు, ప్రతిరోజు స్నానం చేస్తారు. జుమా రోజు ప్రత్యేకంగా తల స్నానం చేయమని ఒక ఆజ్ఞాపించడం జరిగింది. దాని అర్థం జుమా రోజే చేయమని కాదు, ఎప్పుడైనా చేయొచ్చు. కానీ జుమ్మా రోజు ప్రత్యేకంగా చేయాలని ఆజ్ఞాపించబడింది. జుమా రోజు తప్పకుండా మనం తల స్నానం చేసి మస్జిద్కి వెళ్ళే ప్రయత్నం చేయాలి. ఈ హదీస్ సునన్ అబూ దావుద్లో ఉంది, హదీస్ నెంబర్ మూడు వందల నలభై ఐదు. రెండోది, ఉత్తమమైన దుస్తులు ధరించడం. మన దగ్గర ఉన్న బట్టల్లో ఉత్తమమైన దుస్తులు మనం ధరించే ప్రయత్నం చేయాలి. జుమా రోజు మన ఇంట్లో ఉన్న ఉత్తమమైన బెస్ట్ బట్టల్ని మనం ధరించే ప్రయత్నం చేయాలి. ఈ హదీస్ ఇబ్నే కుజైమాలో ఉంది, హదీస్ నెంబర్ పదిహేడు వందల అరవై రెండు. మూడోది, సుగంధ ద్రవ్యాలను పూసుకోవాలి. అంటే అత్తరు కానీ పర్ఫ్యూమ్స్ కానీ మనం పూసుకునే ప్రయత్నం చేయాలి. సహీ అల్ బుఖారీ హదీస్ నెంబర్ ఎనిమిది వందల ఎనభై మూడు. నాలుగోది, మిస్వాక్ చేయడం. మిస్వాక్ అనేది ప్రతిరోజు చేయాలి. ఈ హదీస్ కూడా ఇబ్నే కుజైమాలో ఉంది, హదీస్ నెంబర్ పదిహేడు వందల అరవై రెండు. ఐదోది, వాహనాన్ని వాడకుండా కాలి నడకన వెళ్ళే ప్రయత్నం చేయాలి. జుమా రోజు ఏంటంటే వెహికల్లో కాకుండా బైక్లో కాకుండా నడిచి వెళ్ళే ప్రయత్నం చేయాలి దగ్గరలో ఉంటే. సునన్ అబూ దావుద్ హదీస్ నెంబర్ మూడు వందల నలభై ఐదు. ఆరోది, మస్జిద్కు త్వరగా వెళ్ళే ప్రయత్నం చేయాలి. సునన్ అబూ దావుద్ హదీస్ నెంబర్ మూడు వందల నలభై ఐదు. ప్రవక్త ముహమ్మద్ వారు ఒక హదీస్లో తెలియజేశారు, ఎవరైతే జుమా రోజు మొట్టమొదటిగా మస్జిద్కి వెళ్తారో వారికి ఒక ఒంటెను కుర్బానించినంత పుణ్యం వస్తుంది. కాబట్టి జుమా రోజు మనం చాలా త్వరగా అందరికంటే ముందు మస్జిద్కి వెళ్ళే ప్రయత్నం చేయాలి. ఏడోది, తహియతుల్ మస్జిద్ నమాజ్ చదివే ప్రయత్నం చేయాలి. అంటే మస్జిద్కి వెళ్ళంగానే ఒక రెండు రకాతులు నమాజ్ చదువుకోవాలి. ఒకవేళ ఇమాం ఖుత్బా ఇస్తున్నప్పటికీ రెండు రకాతులు నమాజ్ చదివే ప్రయత్నం చేయాలి. సహీ ముస్లిం హదీస్ నెంబర్ ఎనిమిది వందల డెబ్బై ఐదు. ఎనిమిదోది, జుమా నమాజ్ కంటే ముందు తన అదృష్టంలో రాసి ఉన్నంత నఫిల్ నమాజ్ చదివే ప్రయత్నం చేయాలి. జుమా రోజు ఒకవేళ ముందుగా మీరు మస్జిద్కి వెళ్ళిపోతే వీలైనంత ఎక్కువగా నఫీల్ నమాజులు చదివే ప్రయత్నం చేయాలి. సహీల్ బుఖారీ హదీస్ నంబర్ ఎనిమిది వందల ఎనభై మూడు. తొమ్మిదోది, ఇమాముకు దగ్గరగా కూర్చే ప్రయత్నం చేయాలి. చాలామంది వస్తుంటారు కానీ ఆ మూలను చాలా వెనక్కి కూర్చునే ప్రయత్నం చేస్తుంటారు. ఒకవేళ మనం ముందుగా వెళ్తే ఇమాముకు దగ్గరలో కూర్చునే ప్రయత్నం చేయాలి. అబూ దావుద్ హదీస్ నంబర్ మూడు వందల నలభై ఐదు. పదోది, జుమా రోజు ఖుత్బాను చాలా శ్రద్ధగా వినాలి. వాళ్ళతో వీళ్ళతో మాట్లాడకుండా, ఫోన్ చూసుకోకుండా ఇమాం ఇచ్చే ఖుత్బాను చాలా శ్రద్ధగా వినే ప్రయత్నం చేయాలి. అది ఇది ఏదో చేస్తుంటారు, అట్లా కాకుండా ఇమాం యొక్క ఖుత్బాను చాలా శ్రద్ధగా వినే ప్రయత్నం చేయాలి. అబూ దావుద్ హదీస్ నంబర్ మూడు వందల నలభై ఐదు. పదకొండవది, వ్యర్థమైన మాటలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. చాలామంది మస్జిద్కి వస్తుంటారు కానీ పక్క వారితో మాట్లాడుతుంటారు, వాళ్ళతో మాట్లాడుతుంటారు, వ్యర్థమైన మాటలు మాట్లాడుతుంటారు. వీటన్నిటికీ దూరంగా ఉండాలి. అబూ దావుద్ హదీస్ నంబర్ మూడు వందల నలభై ఐదు. పన్నెండోది, జుమా నమాజ్ తర్వాత సున్నత్ నమాజులు చదవాలి. అంటే జుమా నమాజ్ అయిపోయిన తర్వాత మనం సున్నత్ నమాజులు చదవాలి. సహీ ముస్లిం హదీస్ నంబర్ ఎనిమిది వందల ఎనభై ఒకటి. పదమూడోది, జుమా రోజు దువా అంగీకరించబడే సమయాన్ని వెతకాలి. అంటే ప్రవక్త ముహమ్మద్ వారు ఒక హదీసులో తెలియజేశారు, జుమా రోజు దువా తప్పకుండా స్వీకరించబడుతుంది. ఆ సమయం ఎప్పుడంటే జుమా రోజు అసర్ నుండి మగ్రిబ్ లోపు ఉంటుంది. ఇమాం గారు ఖుత్బా ఇచ్చి కూర్చొని మళ్ళీ లేచి ఖుత్బా ఇస్తారు కదా, ఆ మధ్యలో కూడా ఉంటుంది. ఈ హదీస్ సహీ అల్ బుఖారీ తొమ్మిది వందల ముప్పై ఐదులో ఉంది. పద్నాలుగు, జుమా రోజు తప్పకుండా సూర్య కహఫ్ పారాయణం చేసే ప్రయత్నం చేయాలి. ప్రవక్త వారు తెలియజేశారు, ఎవరైతే జుమా రోజు సూర్య కహఫ్ పారాయణం చేస్తారో వారు దజ్జాల యొక్క కీడు నుండి చాలా సురక్షితంగా ఉంటారు. కాబట్టి తప్పకుండా జుమా రోజు సూర్య కహఫ్ యొక్క పారాయణం చదివే ప్రయత్నం చేయండి. పదిహేను, చాలా ముఖ్యమైనది, జుమా రోజు ప్రవక్త ముహమ్మద్ వారిపై అతి ఎక్కువగా దరూద్ పఠించండి. దరూదే ఇబ్రాహీం. ఈ హదీస్ సునన్ అబూ దావుద్ హదీస్ నెంబర్ వెయ్యి నలభై ఏడులో ఉంది. అతి ఎక్కువగా మనం జుమా రోజు దరూద్ చదవాలి. దరూద్ చదవడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. కాబట్టి ఈ తప్పకుండా ఈ సున్నతుల మీద ఆచరించే ప్రయత్నం చేయండి. చాలా ముఖ్యమైనవి. జుమా రోజు చాలా విలువైనది. ఆ రోజు మీ సమయాన్ని వృధా చేయకుండా తప్పకుండా ఈ ఆచరణ మీద ఆచరించే ప్రయత్నం చేయండి. అతి ఎక్కువగా ప్రవక్త వారిపై దరూద్ చదవండి, సూర్య కహఫ్ పారాయణం చేయండి. జుమా రోజు తప్పకుండా ఈ సున్నతుల మీద మీరు ఆచరిస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియోని వీలైనంత ఎక్కువగా షేర్ చేయండి. మీ వల్ల ఇతరులకు లాభం కలగవచ్చు.